సోఫాలో కూర్చోండి.
మీ ఇంట్లో మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీ కళ్ళు లేవంటే నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదండి. అంటే మీరు అడుగులు లెక్క పెట్టుకుని నడుస్తారా?
అవునండి, కరెక్ట్. మామూలుగా నమ్మకమే జీవితం అంటారు కదండి, కానీ నాలాంటి వాళ్ళకి లెక్కలే జీవితం అండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఒకటి రెండు మూడు మూడు అడుగులు లెక్క పెడితే టీవీ ఉంది. ఇక్కడ నుండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు అడుగుల్లో డైనింగ్ టేబుల్ ఉంది. ఇక్కడ నుండి రైట్గా స్టెప్ వేస్తే కిచెన్ ఉంది. ఇక్కడున్న షెల్ఫ్లో మధ్యలో ఫ్లాస్క్ ఉంది. తిన్నగా కింద చేయి పెడితే <laughs> కప్ ఉంది. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. కిచెన్ నుండి పది అడుగుల్లో సోఫా. నర్మదా,
ఆ, ఆ, యా, ఇక్కడే ఉన్నాను. Thank you.
తీసుకోండి. సో ఎలా ఉందో చెప్పండి.
Nice coffee.
Thank you. ఏమైందిరా?
ఫేషియల్ చేయించుకొస్తున్నాను. నిన్ను
రే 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 ఏమైందిరా నీకు? మొహం అంతా క్యాలిక్యులేటర్ గుర్తులేసుకున్నావు. నేను బాగుతూనే ఉన్నాను, సమాధానం చెప్పవే. ఏమైందిరా అసలు? పోలీసులు కొట్టారా?
ఇదెవరు కొట్టారా? ఫ్రెండ్ రా నువ్వు? నువ్వు ఫ్రెండా? ఫ్రెండ్ లేకుండా మందు కొడతావురా? ద్రోహి ద్రోహి ద్రోహి.
మావా ఇది చూడరా.
ఎరక్కొట్టించుకుని వచ్చినోడికి విదేశీ మందు ఇవ్వాలని ఫుల్ తెచ్చావే, నువ్వు మామూలు ఫ్రెండ్వి కాదు, మందు ఫ్రెండ్వి. మామా, పోలీసుల్ని తప్పించుకోవడానికి నువ్వు కళ్ళు లేనట్టు నటించావు. ఇంతలో అమ్మాయి వచ్చి నిజంగానే నీకు కళ్ళు లేవన్నదే ఏంటా కదా?
మావా, ఆ రోజు ఆ అమ్మాయిని అక్కడ చూశాక.
ఆ రోజు నుంచి ఆ గెటప్ కంటిన్యూ చేయాల్సి వచ్చిందిరా.
అయ్యో రే, అమ్మాయిల్ని పడేయడానికి ఎన్నో గెటప్లు ఉన్నాయి.
ఉమ్.
నన్ను అడిగిన ఓ మంచి గెటప్ ఇచ్చేవాడిని కదరా. అవన్నీ వదిలేసి అందాలను చూడలేని అందుడు గెటప్ వేసేవేంట్రా?
మావా, నువ్వు కూడా నాతో పాటే ఉంటూ
బ్రోకర్ గెటప్ వేసుకోవాలా?
హెల్ప్ చేయమంటున్నాను రా.
రెండు ఒకటేరా.
నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకరా, నువ్వు లైఫ్ లాంగ్ నాతోనే ఉండాలి.
ఈరోజే మొదటి రోజు, దీనికే మొహానికి ఇన్ని ప్లాస్టర్లు అంటే కడ వరకు నీతో ప్రయాణం చేస్తే కన్ఫర్మ్గా ప్లాస్టిక్ సర్జరీ.